Nellore జిల్లా కలువాయి మత్స్యకార సొసైటీ ఎన్నికలు ఈ రోజు నిర్వహించబడ్డాయి. ఈ ఎన్నికలు ఎన్నికల అధికారి శ్రీనివాసులు అధ్యక్షతన భారీ భద్రత ఏర్పాట్ల మధ్య ప్రశాంతంగా జరిగాయి. సొసైటీకి నూట నలభై నాలుగు మంది సభ్యులు ఉండగా ఎనభై మంది మాత్రమే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గతంలో రెండు వేల ఇరవై రెండులో నిర్వహించబడిన ఈ ఎన్నికల్లో ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఈ ఎన్నికల్లో తొమ్మిది మంది మాత్రమే నామినేషన్లు దాఖలు చేయడంతో పాటు నామినేషన్ టైం అనంతరం వారిని ఇనామినస్ గా గెలుపొందినట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. అనంతరం గెలుపొందిన సభ్యులు అధ్యక్షునిగా వజ్రాల శ్రీనివాసుని ఎన్నుకున్నారు. ఈ ఎన్నికల్లో భద్రతలను ఆత్మకూరు సిఐ గంగాధర్రావు, ఎస్ఐలు సుమన్, అనుష వారి సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా నిర్వహించారు.
వీళ్ళని ఏకగ్రీవంగా ఆమోదించడం అయింది. టైం అయిపోయింది కాబట్టి. నా పేరు శ్రీనివాసులు. నేను కోటమూరు మత్స్యాభివృద్ధి అధికారి కార్యాలయంలో ఎఫ్ఓగా అదే మత్స్యాభివృద్ధి అధికారిగా పనిచేస్తుంటాను. శ్రీయుత nellore జిల్లా కలెక్టర్ వారు మరియు ఎన్నికల జిల్లా ఎన్నికల అథారిటీ వారు నన్ను తేదీ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున కలువాయి మత్స్యకార సంఘం లిమిటెడ్ రిజిస్ట్రేషన్ నంబర్ తొమ్మిది వందల ఎనభై ఏడుకి ఎలక్షన్ ఎన్నికల అధికారిగా నియమించడం జరిగింది. తదుపరి ఇరవై ఒకటో తేదీన ఇరవై ఒకటి రెండున నేను షెడ్యూల్ ప్రకటన చేయడం జరిగింది. షెడ్యూల్ ప్రకటన అంటే షెడ్యూల్లో ఎప్పుడెప్పుడు ఏమైనా జరిగేది ఉంటాయి అన్నమాట. పదో తేదీ ఎన్నికల కార్యక్రమం అని చెప్పి, అదేవిధంగా పదో తేదీన తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అటెండెన్స్ అండ్ నామినేషన్ల స్వీకరణ, అదేవిధంగా కొరవ ఎలక్షన్ జరిగేటప్పుడైతే స్క్రూటినీ అని, అదేవిధంగా విత్డ్రాలు, విత్డ్రాలు అయిన తర్వాత నోటీస్ బోర్డులో ప్రకటించడం, ఫైనల్గా ఆ అభ్యర్థులు ఎంతమంది అనేది లిస్ట్ వేయడం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు తొమ్మిది నామినేషన్లు వచ్చాయి కాబట్టి ఆ తొమ్మిది నామినేషన్లు తర్వాత రాలేదు కాబట్టి వాటిని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. తదుపరి ఇంకా మళ్ళీ మూడు గంటలకి ఆ తొమ్మిది మందితో కమిటీ ఏర్పాటు చేసి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీలను నిర్ణయించడం జరుగుతుంది. ఇది ఈ రోజు వరకు జరిగిన ఇది.